Eluru జిల్లా చింతలపూడి బాల బాలికల చట్టాలపై అవగాహన ఉండాలని చింతలపూడి జూనియర్ సివిల్ జడ్జి సి మధుబాబు తెలిపారు. మంగళవారం అంతర్జాతీయ బాల కార్మిక నిరోధక దినోత్సవం సందర్భంగా చింతలపూడి ఆందోళన నగర్లోని ఎంపీపీ పాఠశాల నందు మండల న్యాయ సేవా సంస్థ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో జూనియర్ సివిల్ జడ్జి మధుబాబు మాట్లాడారు. బాల బాలికలకు తమ హక్కులు తెలుసుకోవాలని, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు కృషి చేయాలని అన్నారు. బాలికలు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ లపై తప్పనిసరిగా అవగాహన పెంచుకోవాలని అన్నారు. బాలలు వెట్టి చాకిరీ నుంచి విముక్తి పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు బి నాగేశ్వరరావు, న్యాయవాదులు ఉమర్ ఫరూక్, పి డేవిడ్ రాజు, కె దుర్గా భవానీ మరియు సోషల్ వర్కర్ అక్బర్ అలీ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు వేదిక మీద ఉన్న ప్రెసిడెంట్ గారికి, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, అడ్వకేట్స్ డేవిడ్ రాజు గారికి, ఉమర్ ఫరూక్ గారికి, మరి పిఎండి అక్బర్ అలీ గారికి, మరి లాయర్ గారు కేడి దుర్గా భవానీ గారికి, మరి ఇక్కడ చేరి వచ్చిన పిల్లల తల్లిదండ్రులకి, ఈ స్కూల్ టీచర్ గారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. పిల్లలకి నా శుభాకాంక్షలు. ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, పన్నెండో తారీఖున మరి మీ స్కూల్ లేదు, ఆ రోజు స్కూల్ రీఓపెనింగ్ కానీ పదమూడో తారీఖు నుంచి రీఓపెనింగ్ చేశారు. అందువల్ల పన్నెండో తారీఖున మనము ప్రపంచవ్యాప్తంగా World Day Against Child Labour అంటే బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం అనేది పన్నెండో తారీఖు జూన్లో ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటాం. దాన్ని పురస్కరించుకొని మరి స్కూల్ లేదు కాబట్టి ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకో.